హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక జాను టెన్షన్ పడుతూ డోర్ను ఓపెన్ చేయగానే రూమ్ అంతా ఖాళీగా ఉండడం చూసి, ఇదేంటి సార్ ఇందులో పిల్లి ఉందని చెప్పారు కదా, మరి రూమ్ అంతా ఖాళీగా ఉంది, అయినా అరుపులనేవి రూమ్లో నుంచి కదా వచ్చేది, మరి ఇప్పుడేంటి ఏ సౌండ్ రావట్లేదు అనుకుంటూ ఇక జాను లోపలికి వెళ్తుంటే ఇక జయనందన్ టెన్షన్ పడుతూ జాను దగ్గరికి వచ్చి, జాను ఈ రూమ్లోకి ఎందుకు వచ్చా? ఏంటి సార్ మీరెందుకు టెన్షన్ పడుతున్నారు? అయినా నేను ఈ రూమ్లో ఉన్నట్టు మీకెలా తెలిసింది సార్? చెప్పండి సార్. అంటే అది జాను, నా మనసు ఎందుకు నువ్వు ఆ రూమ్లోకి వెళ్తున్నట్టుగా అనిపించింది, అందుకే టెన్షన్తో ఇక్కడికి వచ్చేసాను. ఏంటి సార్ ఈ రూమ్కి వస్తే మీరెందుకు టెన్షన్ పడుతున్నారు? అయినా ఈ రూమ్లో ఏ రహస్యం ఉంది? మీకు ఒక విషయం చెప్పాలనుంది సార్. ఈ రూమ్ నుంచి నాకు అరుపులు వినిపిస్తున్నాయి, ఎందుకో భయంగా అనిపిస్తుంది. మీరు ఈ రూమ్లో పిల్లి ఉందని చెప్పారు కదా, పిల్లి శబ్దం వేరే ఉంటుంది. నా డౌట్ ప్రకారం ఇది మనిషి శబ్దమే సార్. ఇది విని జయనందన్ టెన్షన్ పడుతూ, జాను కరెక్ట్గానే చెప్తుంది. జాను ఏమైనా పోలీస్ ఆఫీసరా ఇంత క్లారిటీగా చెప్తుంది? జాను దగ్గర కాస్త జాగ్రత్తగా మాట్లాడాలి, లేకపోతే నేను బంధించిన విషయం జానుకు తెలిసిపోతే ఇక నన్ను దూరం పెడుతుంది, ఇక నాకు జీవితాంతం దూరమైపోతుంది అని జయనందన్ మనసులో అనుకుంటుండగా, ఏంటి సార్ ఏం మాట్లాడట్లేదు? ఏం లేదు జాను, ఈ రూమ్ నువ్వు చూడాలనిపిస్తుంది కదా, చూడు ఈ రూమ్లో ఏమైనా ఉందా? కానీ సార్ ఈ రూమ్లో పిల్లి ఉండాలి కదా. అయ్యో జాను, నువ్వు పిల్లిని చూడాలి కదా, అంతే కదా, సరే పదా. ఆ పిల్లి ఎప్పుడు కేవలం ఆ లాకర్లో మాత్రమే ఉంటుంది. ఆ పిల్లికి ఆకలైతేనే అట్లా అరుస్తుంది, అందుకే మనుషులు అరుస్తున్నట్లుగా వినిపిస్తుంది జాను. నేను చెప్పేవన్నీ అబద్ధాలు అనుకుంటున్నావా? ఎందుకు జాను నా మాట ఎందుకు వినట్లేదు? నేను చెప్పేవన్నీ అబద్ధాలు అనుకుంటున్నావా? అయ్యో సార్ అలా అని కాదు, ఎందుకో నాకు భయంగా అనిపిస్తుంది సార్ ఆ అరుపులు వినిపించేసరికి. జాను ఇక నుంచి నువ్వు టెన్షన్ పడకు, ఆ అరుపులు వినపడకుండా నేను చేస్తాను కదా. ఎలా సార్ ఆ అరుపులు వినపడకుండా ఎలా చేస్తారు? అయినా ఇంట్లో పిల్లి ఉన్నప్పుడు అరుస్తుంది కదా సార్, కుంపతీసి పిల్లిని చంపేస్తారేంటి సార్? నీకోసం పిల్లిని చంపమన్నా చంపుతాను జాను. అయ్యో సార్ అలా మాట్లాడకండి, నేనేదో ఫన్గా అన్నాను. ఆ పిల్లిది కూడా ఒక ప్రాణమే కదా సార్. ఓకే జాను నీ ఇష్టం, ఇక నేను ఆఫీస్కి వెళ్ళొస్తాను. ఇక జయనందన్ కారులో వెళ్తూ, రే ఇన్ని రోజులు నిన్ను బంధించాను, ఇక నా వల్ల కూడా కాదు, నీ వల్ల నా జానుకు డిస్టర్బ్ అవుతుంది, అందుకేరా ఇక నిన్ను శాశ్వతంగా పైకి పంపిస్తాను, ఇక నా జాను కూడా ఏ టెన్షన్ ఉండదు. ఇటు ఏమో తులసి బాధపడుతూ, అసలు ఈ మంగళసూత్రాన్ని దొంగతనం చేసింది ఎవరో బామ్మకు తెలుసు, ఆ దొంగ దొరికితేనే కదా నా భర్త అని తెలిసేది, ఎలా తెలుసుకోవాలి తల్లి? ఎన్ని రోజులు ఈ పరీక్ష? మనసు నాకు భారంగా అనిపిస్తుంది.
అని తులసి మనసులో అనుకుంటుండగా ఇంతలో లక్ష్మి వచ్చి, అమ్మ తులసి, అమ్మవారి మంగళసూత్రం పోయింది కదమ్మా, మనం గోడలకి ఇక పోస్ట్ అంటిద్దాం. ఆ తర్వాతనైనా ఎవరో ఒకరు చూసి అమ్మవారి తాళిబొట్టు పోయిందని ఎవరికొకరికి తెలుస్తుంది కదమ్మా. అవునమ్మా, నువ్వు చెప్పేది కూడా నిజమే. నా కష్టం తప్పకుండా ఎవరికొకరికి తెలుస్తుంది. పదమ్మా వెళ్ళి గోడలకు అంటిద్దాం అని అనేసరికి ఇక లక్ష్మి తులసి గోడలకు అంటిస్తుండగా ఇటు ఏమో సంతోష్ ఇక ఫోన్ మాట్లాడుతుండగా తులసి మెడలో ఉన్న తాళిబొట్టును చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇదేంటి, తులసి మెడలో తాళి ఉండడం ఏంటి? నేను చూసేది నిజమా కాదా అనుకుంటూ సంతోష్ తనకు తాను గిచ్చుకుంటూ, నేను చూసేది నిజమే. అంటే అమ్మవారి మంగళసూత్రం పోయింది ఈ తులసి కారణంగా. అంటే ఎవరో తెలియకుండా తులసి మెడలో తాళి కట్టాడు. ఈ విషయం ఇంట్లో వాళ్ళకు చెప్పకుండా తాళిబొట్టును దాచుకుంటుందా? చెప్తా దీని సంగతి ఇంటికి రాని అనుకుంటూ సంతోష్ ఇక కోపంగా ఇంట్లో ఉండగా ఇంతలో వాణి వచ్చి, ఏంటండి ఎందుకంత కోపంగా ఉన్నారు? ఎందుకు కోపంగా ఉన్నానో నీకు తర్వాత అర్థమవుతుంది. అర్థమైందా వాణి? ఇక్కడి నుంచి వెళ్ళిపో. ఏంటండి నేనేమన్నానని అంత కోపపడుతున్నారు? చెప్తే అర్థం కావట్లేదా? వెళ్ళిపో ఇక్కడి నుంచి. ఇటు ఏమో తులసి లక్ష్మి ఇక ఇంట్లోకి రాగానే ఇక సంతోష్ కోపంతో, తులసి ఒక్క నిమిషం ఆగు. ఏంటన్నయ్య నీ మెడలో ఉన్నది ఏంటి? అంటే అది అన్నయ్య, అమ్మవారి తాళిబొట్టు పోయింది కదన్నయ్య, ఒక మాల ధరించానన్నయ్య. ఏంటి తులసి, అమ్మవారి తాళిబొట్టు పోయినందుకు నువ్వొక మాల ధరించావా? అయితే ఒకసారి నాకు చూపించు. ఇది విని తులసి టెన్షన్ పడుతుంటే, ఏంటి తులసి అమ్మవారి మాల అని చెప్తున్నావు కదా, చూపించమంటే ఎందుకు టెన్షన్ పడుతున్నావు? చూపించు తులసి. ఇక లక్ష్మి కోపంతో, ఏంట్రా సంతోష్, ఎప్పుడు చూసినా తులసిని ఎందుకు కోపగించుకుంటున్నావురా? అసలు నిన్నేమంటుందిరా? తనని చూస్తే ఎందుకు ఇంత కోపంరా? అయ్యో అమ్మా, నిన్ను పిచ్చిదాన్ని చేసి నీతో ఆడుకుంటుంది, మన ఇంట్లో వాళ్ళందరితో కూడా ఆడుకుంటుంది. నీకో విషయం తెలుసమ్మా, అమ్మవారి తాలిబొట్టు ఎక్కడా పోలేదు. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావురా? అయ్యో అమ్మా, నేను చెప్పేది నిజమే, అమ్మవారి తాలిబొట్టు తులసి మెడలో ఉంది. నిన్ను నమ్మకపోతే ఒకసారి తులసి మెడలో ఉన్న తాలిబొట్టును చూడమ్మా, నీకే అర్థమవుతుంది నేను చెప్పేది నిజమో అబద్ధమో అన్నీ తెలుస్తాయి. ఇక లక్ష్మి టెన్షన్ పడుతూ, తులసి సంతోష్ చెప్పేది నిజమేనా? ఇక తులసి మౌనంగా ఉండడంతో తులసి మెడలో ఉన్న తాళిబొట్టును చూసి లక్ష్మి ఒక్కసారిగా షాక్ అవుతుంది. తులసి, నీ మెడలో తాళిబొట్టు ఉండడం ఏంటి? ఈ తాళిబొట్టు అమ్మవారిదే కదా?
చెప్పు తులసి, చెప్పు, అన్నయ్య చెప్పేది నిజమేనా? అవునమ్మా, అన్నయ్య చెప్పేది నిజమే. మరి నీ మెడలో ఎవరు తాళి కట్టారమ్మా? నాకు తెలీదమ్మా. అసలు నా మెడలో ఎవరు తాళి కట్టారో తెలుసుకోవడానికి ఇలా సర్వ ప్రయత్నాలు చేస్తున్నానమ్మా. ఇది విని లక్ష్మి ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. ఏంటి తులసి, ఏం మాట్లాడుతున్నావు? నీ మెడలో తాళి కట్టిన విషయం కూడా నీకు తెలీదా? తెలీదమ్మా. ఈ విషయాన్ని నీకు చెప్దామనుకున్నానమ్మా. నీకు చెప్తే నువ్వు తట్టుకోలేక నీకు గుండెపోటు వస్తుందేమోనని భయపడ్డానమ్మా. నన్ను క్షమించు. ఇక సంతోష్ కోపంతో తులసి చెంప పగలగొట్టి, ఎన్ని అబద్ధాలాడతావు తులసి, నీ మెడలో ఎవరు తాళి కట్టారో కూడా తెలీదు. ఈ విషయం గనక వీధిలో వాళ్ళందరికీ తెలిస్తే ఇక నీకు గుండు కొట్టిస్తారు. నీ వల్ల మా పరువు కూడా పోతుంది. నీ వల్ల మేమందరం చేస్తామే. ఏంటన్నయ్య ఎందుకలా మాట్లాడుతున్నావు? నేనేం తప్పు చేశాను? నా మెడలో ఎవరు తాళి కట్టారో కూడా నాకు తెలియదన్నయ్య. నీ మెడలో తాళి కట్టిన విషయం నీకు తెలియనప్పుడు ఈ ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండదు. ఇంటి నుంచి వెళ్ళిపో తులసి. నువ్వు నాకు మాటిచ్చావు, ఏ తప్పు జరిగినా సరే ఇంటి నుంచి వెళ్ళిపోతానని. నువ్వు తప్పు చేసావు కాబట్టి ఇంటి నుంచి వెళ్ళిపో. అన్నయ్య నా మాట విను, నేనే తప్పు చేయలేదన్నయ్య. అమ్మ మహాతల్లి, నీకే కుజదోషముంది. ఇక నీకు పెళ్లి జరగదని టెన్షన్ పడుతుంటే ఆల్రెడీ నీకు పెళ్ళైపోయింది. ఇక నీ మెడలో తాళి కట్టిన విషయం కూడా ఎవరో కూడా నీకు తెలీదు. ఇన్ని జరుగుతున్నా కూడా తులసి అసలు నువ్వెందుకు బతుకుతున్నావు అని అనేసరికి తులసి ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. ఇక సంతోష్ కోపంతో, తులసి ఇప్పుడే చెప్తున్నాను, మా పరువు ఉండాలంటే నువ్వు ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపో. నీకు నాకు ఎలాంటి సంబంధం లేదు. ఇంట్లోకి కూడా రావద్దు, అర్థమైందా? వెళ్ళిపో ఇక్కడి నుంచి. ఇక లక్ష్మి బాధపడుతూ, రే తనేం తప్పు చేసిందిరా? అమ్మ ఒక్క మాట మాట్లాడినా మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోతాం. ఇప్పుడే తేల్చుకో, నీకు నీ కొడుకులు కావాలనా లేకపోతే నీ బిడ్డ కావాలనా అని అనేసరికి ఇక తులసి వెంటనే, అన్నయ్య అలాంటి మాట మాట్లాడకు, నేను ఇంట్లో నుంచి తప్పకుండా వెళ్ళిపోతాను, ఈ ఇంటికి నేను దూరంగా వెళ్ళిపోతానన్నయ్య. నువ్వు వెళ్ళిపోతే సరిపోదు, నీతో పాటుగా ఈ ఖుషిని కూడా తీసుకెళ్ళు, ఎందుకంటే ఖుషి బాధ్యత నీదే అని చెప్పావు కదా అనుకుంటూ తులసి ఖుషిని తీసుకెళ్తుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుంది? తులసి మెడలో తాళి కట్టింది సిద్ధు అని తెలిసిపోతుందా, లేకపోతే ఏం జరుగుతుంది అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.